తమరు చూస్తున్న నెక్లెస్ కాంటాల నెక్లెస్, బెంగాలీ నెక్లెస్, ఫ్యాన్సీ నెక్లెస్ అని ఇలా పలు రకాల నామాలతో పిలుస్తుంటారు. మా సంస్థలో చేసినటువంటి ఈ ఆభరణము 70 గ్రాముల బంగారం పట్టింది. ఈ బంగారానికి అన్నీ కూడా ల్యాబ్ గ్రోన్ డైమండ్స్, అనగా అచ్చం డైమండ్ లాగే ఉండేటువంటి ఆభరణాలని, రత్నాలని వాడటం జరిగింది. తమరికి ఇలాంటి స్పెషల్ నెక్లెస్లు కావాలంటే మా వెబ్సైట్లో చూడండి. తమరు వాట్సాప్లో ఒక ఎస్ఎంఎస్ పెట్టగానే తమరికి వాట్సాప్లో వెబ్సైట్ లింకు వస్తుంది. ఆ వెబ్సైట్లో తమరు అన్ని ఆభరణాలు చూసే అవకాశం ఉంది. తమరి దగ్గర ఉన్న ఫొటోస్ని ఫార్వర్డ్ చేసినా సరే మేము ఆభరణాలు చేసి ఇవ్వగలము. మా సంస్థ హైదరాబాదు ఈసీఐఎల్లో గలదు. మా సంస్థ నంబరు స్క్రీన్ పైన కనిపిస్తుంది. కేవలం వాట్సాప్లోనే తమరు చాట్ చేసి ప్రతి విషయాన్ని తెలుసుకోగలరు.